Karthika Deepam 2 serial ఈ రోజు ఎపిసోడ్లో జ్యోత్స్నకు దీప తన తాళి ఇవ్వడంపై కార్తీక్ పంచులు వేస్తాడు. ఈ మధ్యకాలంలో కనిపించని దీప దర్శనమిచ్చింది. తొందరలోనే అందరికీ అరిటాకు వేసి విందు భోజనం పెడతా. నేను అన్ని ఓడిన బాధలో ఉన్నాను, నువ్వు అన్ని గెలిచిన ఆనందంలో ఉన్నావు అనంటుంది జ్యోత్స్న. నేనేం సంతోషంగా లేను, మనసులో మోయలేని బాధ ఎంతో ఉంది అని కార్తీక్ అంటే, అది తీర్చుకునేందుకేగా శౌర్యని తీసుకొచ్చింది, చిన్నపిల్లను అడ్డు పెట్టుకుని భలే డ్రామాలాడతావు బావా అనంటుంది జ్యోత్స్న. ఏమేం డ్రామాలాడాను, నాకు వచ్చేది ఏంటని అంటాడు కార్తీక్. నేను తాళి తీసినప్పటినుంచి కంపెనీ నష్టాల్లోకొచ్చాక మా తాత యాంటీగా తయారయ్యాడు. నాకున్న సపోర్ట్ మా అమ్మ. ఇప్పుడు శౌర్యతో మా అమ్మను నీ వైపు లాక్కుని కంపెనీ సీఈఓ అవ్వాలని చూస్తున్నావు అని జో అంటే కార్తీక్ నవ్వుతాడు. ఇది పెద్ద జోక్ అనంటాడు. మా అత్త గురించి నాకు తెలుసు, కాని తాళి తీయదు, ఎవరైనా తీయమంటే తీసుండాలి. నిజాలు బయటపడ్డ రోజు అవతలి వాళ్ళ కింద భూకంపాలే అనంటాడు కార్తీక్. నువ్వు మనసులో ఏదో పెట్టుకుని మాట్లాడుతున్నావు బావా అనంటుంది జో. మనదంతా ఓపెన్ టైపే అంటాడు కార్తీక్. తొందరలోనే ఇది కనిపెట్టాలి అని జ్యోత్స్న వెళ్ళిపోతుంది. మరదలికి డౌట్ వచ్చినట్లుంది, అది కూడా మంచిదే. అందర్నీ ఎలా కలపాలి అని ఆలోచిస్తాడు కార్తీక్. మరోవైపు తండ్రిని తిట్టినందుకు స్వప్న ఏడుస్తూ ఉంటుంది. చాలా గిల్టీగా అనిపించింది. చేతులు కాళ్లు పట్టుకుని నాకోసం ఇంత చేశావా అని ఏడిస్తే అసహ్యంగా ఉంటుందనిపించిందని స్వప్న అంటుంది. ఇంతలో కాశీ పిలిస్తే తన ఫ్రెండుకు తెలిసిన కంపెనీలో జాబ్ ఉందట, ఒంటరిగా ఎందుకులే అని నేను తోడొస్తాను అని వెళుతున్నా అని తల్లితో చెబుతుంది స్వప్న. కాశీ బైక్ స్టార్ట్ చేస్తాడు, కానది అవ్వదు. బైక్ రిపేర్కొచ్చినట్లుంది, ఈ డబ్బులు తీసుకుని రిపేర్ చేయించుకుని వెళ్లమను అని కావేరికిస్తాడు శ్రీధర్. కావేరి స్వప్నకిస్తుంది, స్వప్న కాశీకిస్తుంది. కాశీ ఒక్కడే వెళ్ళిపోతాడు. అదంతా చూసిన దాసు ఇబ్బంది పడితే అల్లుడికి మామ డబ్బులిస్తే దానం అవ్వదు, ప్రేమే అవుతుంది అని స్వప్న చెప్పి వెళ్ళిపోతుంది. దాంతో కన్నీరు పెట్టుకుంటాడు దాసు. మరోవైపు శౌర్య పువ్వులు కోస్తూ ఉంటే తనకు దశరథిచ్చిన చాక్లెట్స్ ఎవరో దొంగతనం చేస్తారు. ఇంతలో శివనారాయణ అక్కడికొస్తాడు. శౌర్య వచ్చి చాక్లెట్స్ కనిపించలేదు, నా చాక్లెట్స్ బాక్స్ నువ్వే తీశావు అని శివనారాయణను నిలదీస్తుంది. నీ చాక్లెట్స్ ఎవరు తీశారో నాకు తెలుసు అని చెప్పిన శివనారాయణ అటు ఇటు చూస్తూ ఉంటే పారిజాతం గమనిస్తూ కనిపిస్తుంది. వెంటనే పారిజాతాన్ని పిలిచి నీ చీర బావుంది, చీర కొంగు కూడా బావుంది అనంటాడు. దాంతో పారు మురిసిపోతుంది. నా చాక్లెట్స్ గురించి అడుగుతావనుకుంటే చీర గురించి అంటావేంటి అని శౌర్య అంటుంది. అక్కడే ఉంది మ్యాజిక్ అని అంటాడు శివనారాయణ. నీకు మ్యాజిక్ తెలుసా అని శౌర్య అంటే, అవును అబ్రకదబ్రా అని చెప్పి నీ జోగిరాణి పైట కొంగులో ఉందంటాడు శివనారాయణ. పారిజాతం లేదు అంటుంది. ఇంతలో బెత్తం పట్టుకుని కార్తీక్ వస్తాడు. ఈ మ్యాజిక్ సరిపోతుందేమో అని అంటాడు. చూపించు జోగురాణి అని కొంగును శౌర్య తీసేసరికి చాక్లెట్ బాక్స్ కింద పడుతుంది. శౌర్యను లోపలికెళ్లి ఆడుకోమని పంపిస్తాడు శివనారాయణ. ఇప్పుడు నిన్ను ఏమనాలి అని పారుని తిడతాడు. నోరు చేదుగా ఉందని బాక్స్ తీసుకుంటే దొంగతనం అంటగడతారేంటి అని అంటుంది పారు. షుగరుండి ఎలా తింటావు? పారు ఆరోగ్యం నీ బాధ్యతే కార్తీక్ అని చెప్పి వెళ్ళిపోతాడు శివనారాయణ. నా ఉసురు మీ అందరికీ తగులుతుంది అని అంటుంది పారిజాతం. దీనికే నీ ఉసురు తగిలితే నువ్వు చేసిన పాపాలకి నీకెంత ఉసురు తగలాలి అని అనుకుంటాడు కార్తీక్. మరోవైపు శ్రీధర్లో ఇంత మార్పేంటో అర్థం కావట్లేదు అని తల్లితో అంటుంది స్వప్న. గొప్పలు కూడా చెప్పుకోవట్లేదు, సైలెంట్గా ఉంటున్నాడు అని ఆశ్చర్యపోతారు. ఈ మార్పుకు కారణం కార్తీకే అనుకుంటారు. యాక్సిడెంట్ విషయం కార్తీక్కు మనమే చెబుదాం అని కావేరి అనుకుంటుంది. నో డౌట్ నాన్నను మార్చింది నువ్వే అన్నయ్యా అని అనుకుంటుంది స్వప్న. అక్కడితో నేటి karthika deepam 2 serial episode ముగుస్తుంది.